తీసుకో, మన అబ్బే కదా, మందే కదా, మందేలే,
తీసుకోపోయే మందేలే.
తీసుకొని చెప్పరా మన పిల్లని చెప్పరా
మన అబ్బే.
చెప్పురా.
ఏం చేస్తున్నాడు అబ్బా? ఏం చేస్తున్నాడు?
డబ్బులు ఇస్తాను,
తీసుకోరా
ఆ?
తీసుకున్నాను బంగారం, తీసుకో. మన అబ్బే కదా, మందేలే, తీసుకున్నాను బంగారం, ఆ బంగారు
నువ్వు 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 తీసుకోనా?
నాకు చెప్తే తీసుకుంటా.
నేను ఇస్తాలే. నేను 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 ఊరు తోలపోతాను నిన్ను మళ్ళా
ఉమ్.
తీసుకో, తీసుకో.
మన ఊరికి చెట్లపల్లికి. తీసుకో
మీ నాయన చెప్పాలని చెప్పు.
తీసుకోకూడదు కదా నాన్న. ఉమ్, వద్దు వద్దని చెప్పు.
అబ్బే కదా, మన అబ్బే కదా, మన మందేలేను.
వద్దు.
తీసుకోప్పా.
అమ్మయ్యో,
నువ్వు చెప్పరా
ఎందుకు వద్దు నాన్న?
ఎందుకొద్దు,
ఎందుకొద్దు? తీసుకోకూడదు అట్లా డబ్బులు తీసుకొచ్చి నేనే కదా అబ్బను కదా.
మందేలే, తీసుకో, మనం అంతా ఒకటే.
ఇప్పుడు తీసుకో.
తీసుకో నాన్న బంగారు మా నాన్న.
నీకు వద్దా డబ్బులు? చాక్లెట్లు కొనుక్కోవచ్చు కదా, బిస్కెట్లు తీసుకోవచ్చు, చాక్లెట్లు తీసుకోవచ్చు.
చాక్లెట్ కొనుక్కోవచ్చు కదా.
మరి నాన్న ఇప్పుడు అరసడా?
చాక్లెట్లా అరసల్లే, మా అబ్బే నాన్న,
వాళ్ళ నాయన చూస్తున్నాడు.
మా అబ్బ కదా, మా అబ్బ ఇచ్చినాడు
మాదే నాన్న, మాదే నాన్న, మందే నాన్న,
మా అబ్బ ఇచ్చినాడు నేను బంగారం.
మందే నాన్న.
వస్తాను.
ఆ?
వస్తాను కొడుకు.
మర్చిపోతావా? అబ్బో,
వెనుక.
రెండు వేసినావు ఎందుకు? చాక్లెట్ ఒకటి నీకు, ఏంటో కాయలు కొనుక్కొని తిను.
జ్యూస్ ఒకటి, చాక్లెట్ ఒకటి.
జ్యూస్ వద్దంటలే,
దీనికి జ్యూస్ తీసుకుని దాన్ని చాక్లెట్ తీసుకో.
దో నాన్న అరుస్తాడు చెప్తానా.
ఏడా అరసల్లే అమ్మ, మా అబ్బాను అబ్బాను
మా మా అబ్బ ఇచ్చినాడు అన్న, అబ్బ ఇచ్చినాడు తీసుకొచ్చాను.
మా అబ్బాను చాక్లెట్ కావాలి,
మరి నాన్ని చాక్లెట్లు అడుగు, నాన్న తెస్తాడు కదా నీకు చాక్లెట్లు అన్నీ.
మా అబ్బాయి తెస్తాడు.
మా అబ్బ చేస్తాడు.
ఉమ్.